భారత్కు ఓ కొత్త జియోపొలిటికల్ సవాల్ ఎదురైంది. ఈ కీలకమైన పరిణామం గురించి ఇప్పుడు చూద్దాం. మునపెన్నడూ లేని విధంగా పాకిస్తాన్ మన ఈశాన్య ప్రాంత సార్వభౌమత్వాన్ని అధికారికంగా సవాలు చేసింది. దీన్ని అర్థం చేసుకోవాలంటే ఈ పరిస్థితికి దారితీసిన ఓ దౌత్యపరమైన ఘటనను మనం చూడాలి. ఓ భారత పౌరురాలి ప్రయాణం ఇండియా చైనా మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది. ఇదే అదనుగా పాకిస్తాన్ చైనాతో చేతులు కలిపింది. అరుణాచల్ను అధికారికంగా జాంగ్ నాన్ అని పిలవడం మొదలుపెట్టింది. దీంతో మన భూభాగంపై మన హక్కును ప్రశ్నిస్తున్నవారి సంఖ్య 3కు చేరింది. మొదటి రెండు పేర్లు మనం ఊహించినవే. కానీ ఆ మూడో పేరు మాత్రం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. అవును, ఆ మూడో దేశం తైవాన్. వాళ్ల అధికారిక మ్యాపుల్లో అరుణాచల్ చైనాలో భాగంగానే ఉంది. ఇది 1949 నాటి వాదన. ఇది పాత రాజకీయాల అవశేషం. కాని నేటి వివాదాన్ని ఇది మరింత క్లిష్టంగా మార్చేసింది. సరే, పాకిస్తాన్ అసలు మోటివ్ ఏంటి? వాళ్ల విదేశాంగ విధానం వెనకున్న వ్యూహాన్ని విశ్లేషిద్దాం. ఈ రెండు దేశాల వ్యూహాలు పూర్తిగా భిన్న ధువాలు. ఈ స్లైడ్ అదే విషయాన్ని స్పష్టంగా చూపిస్తోంది. ఇక్కడ పెద్దగా సంక్లిష్టమైన ప్యాటర్నేమీ లేదు. ఒకే ఒక్క అబ్సెషన్: ఎలాగైనా భారత్ను దెబ్బతీయాలి. భారత్ను నిరంతరం డిఫెన్స్లో, ఒత్తిడిలో ఉంచడానికే ఇలా కొత్త కొత్త ఫ్రంట్స్ ఓపెన్ చేస్తున్నారు. ఇలాంటి నిరంతర అవకాశవాద సవాళ్లకు ఒక పెద్ద దేశం ఎలా స్పందించాలి? పాకిస్తాన్ దూకుడుకు భిన్నంగా మన వైఖరి ఎంతో సంయమనంతో, చారిత్రక బంధాలను గుర్తుచేసేలా ఉంది. ఇక్కడే అసలైన వ్యూహాత్మక చిక్కుముడి ఉంది. ఇంత సంయమనంతో కూడిన స్పందన ఇంకా ప్రభావవంతంగానే ఉందా?